Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుకండి రైల్వే డిపార్ట్మెంట్లోని జాబ్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చండి. రైల్వేలోని పడ్డ భారీ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు 2025లోని. అయితే 9900 వరకు కూడా పోస్టులు ఉన్నాయటండి. ఏ జాబ్స్ అసలు రైల్వేలో ఏ జాబ్స్కి ఇన్ని పోస్టులు పడ్డాయి, ఈ నోటిఫికేషన్ ఏంటి, అలాగే ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, దీనికి అర్హత ఏముండాలి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, వీటన్నిటి గురించి డీటెయిల్గా మనం తెలుసుకుందామండి. ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చిందన్నమాట అండి. Government of India, Ministry of Railways, Railway Recruitment Board RRBs నుంచి అనమాట అండి. Recruitment of assistant loco pilot అంటే మనకి అసిస్టెంట్ లోకో పైలట్ అంటే తెలుసు కదండి, ట్రైన్ డ్రైవర్స్ అండి. సో వాటి గురించి అయితే కనుక మనకి రిక్రూట్మెంట్ కోసం ఈ నోటిఫికేషన్ అనమాట అండి. Application are invited from the eligible candidates of the post of assistant loco pilot given in the table below. Application కోసం మీకు ఎలా అప్లై చేయాలి అంటే కనుక ఆన్లైన్లోనే అప్లై చేయాలి. దానికి సంబంధించిన టేబుల్ దీని కిందనే ఇచ్చాము చూడండి అంటున్నారు అన్నమాట. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అండి, ఆఫ్లైన్ కాదన్నమాట. దీనికి ఎప్పటి నుంచి ఆన్లైన్లో ఓపెన్ అవుతుంది అంటే కనుక, ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే కనుక ఏప్రిల్ 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందండి. ఏప్రిల్ 10వ తారీఖు నుంచి. మరి లాస్ట్ డేట్ అయితే కనుక మే 9వ తారీఖు రాత్రి 12 గంటల వరకు ఉందన్నమాట అండి. మే 9వ తారీఖు అంటే అరౌండ్ మీకు 30 డేస్ వరకు కూడా టైం ఉందన్నమాట అండి. ఇది అసిస్టెంట్ లోకో పైలట్ RRB నుంచి వచ్చిన పెద్ద నోటిఫికేషన్ అనుకోవచ్చు, 9900 పోస్టులకు మాట అండి. ఇది దీనిలోనైతే కనుక పే స్కేలు అంటే 7th CPC pay level as per ఎంత ఉంటుందంటే 19,900 రూపాయలు బేసిక్ ఉంటుంది. ఇది మొత్తం కలిసి మీకు 35,000 40,000 వరకు వస్తుందన్నమాట అండి. మెడికల్ స్టాండర్డ్ A1లో ఉండాలటండి. ఏజ్ ఎంత ఉండాలంటే కనుక 1 జూలై 2025కి 18 నిండి ఉండాలన్నమాట అండి. అంటే జూలై 1కి వాళ్ళకి 18 సంవత్సరాలు నిండి 30 సంవత్సరాల లోపు ఉండాలన్నమాట అండి. మరి ఇది సెంట్రల్ గవర్నమెంట్ కనుక, రైల్వేస్ అనగానే సెంట్రల్ గవర్నమెంట్, ఈ సెంట్రల్ గవర్నమెంట్కి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుందన్నమాట అండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకైతే కనుక 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే కనుక 8 సంవత్సరాల వరకు ఉంటుంది. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 సంవత్సరాలు ఉంటుంది. అందులోనే ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఇలాగ కేటగిరీస్ బట్టి వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ అనేది వస్తుంది అన్నమాట అండి. ఇది కాకుండా మీకు ఈ క్యాండిడేట్స్ అన్నీ కూడా మీరు ఎలా అప్లై చేయాలంటే కనుక ఆన్లైన్లో అన్నారు కదండి, ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్, 10thలో డేట్ ఆఫ్ బర్త్ ఒకేలా ఉండాలని చూడండి నోటిఫికేషన్లోనే ఇచ్చేశారు. Using Aadhaar name and date of birth in Aadhaar shall be get updated to match 100% full name. అంటే మీ 10th క్లాస్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ ఆధార్లో ఉన్న డేట్ ఆఫ్ బర్త్కి నేమ్కి కూడా 100% మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయిన వాటికే, అప్డేటెడ్ ఉన్న వాటికే తీసుకుంటారు, లేదంటే మార్క్ పెడతారన్నమాట అండి, మళ్ళీ అవి పెండింగ్లో పెడతారన్నమాట. అందుకే మీ ఆధార్లో పేరు, date of birth, father name, మీ ఆధార్ అలాగే డేట్ ఆఫ్ బర్త్లోని, డేట్ ఆఫ్ బర్త్ కదా 10th క్లాస్లో ఉన్న Father name, date of birth, మీ పేరుకి కూడా అట్లీస్ట్ మధ్యలో గ్యాప్స్ చూడండి. రామ్ బాబు అని ఉందనుకోండి, రామ్కి బాబుకి మధ్యలో గ్యాప్ ఉందనుకోండి 10th క్లాస్లో, అలాగే మీకు ఆధార్లో కూడా అలా గ్యాప్ ఉండాలన్నమాట. అంటే ఆ చిన్న చిన్న గ్యాప్స్ని కూడా చూస్తారన్నమాట అండి. సరే చిన్న గ్యాపే కదా అని వదిలేయకండి, అది కూడా మ్యాచ్ కాదన్నమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా పర్సనల్గా ఎవరు చెక్ చేయరండి. ఇవన్నీ చెక్ చేసేది ఏంటంటే సిస్టంలో సాఫ్ట్వేర్ ఎలా ఉంటే అలానే అవుతుంది అన్నమాట. అది మనం ఇచ్చిన కమాండ్ బట్టి ఆ స్పేస్ కూడా తీసుకోదన్నమాట. అప్పుడు మీకు 100% అవ్వదు. దీనికి మేలు ఫిమేల్ ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇది ఆన్లైన్ అప్లికేషన్ అని డీటెయిల్గా ఇచ్చారు. ఏప్రిల్ 10వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట అండి. దీనికి క్యాస్ట్ అంటే ఓబీసీ, ఎస్సీ ఎస్టీ వాళ్ళు, అలాగే ఓబీసీ వాళ్ళు అయితే కనుక బీసీ సర్టిఫికేట్ పెట్టకూడదండి, ఓబీసీ సర్టిఫికేట్ పెట్టాలన్నమాట. అలాగే ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళు కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ రెడీ చేసుకోండి. మెట్రికులేషన్ అంటే 10th class plus ITI, ఇంకా ఏంటంటే ఎన్సీవిటీ అంటే నేషనల్ మీరు అప్రెంటిస్ చేస్తారు కదా అది మాట అండి. అలాగే 3 ఇయర్స్ డిప్లొమా చేసిన వాళ్ళు కూడా mechanical, electrical, electronics, automobile engineering వాళ్ళు కూడా దీనికి ఎలిజిబుల్. అలాగే ఇంజనీరింగ్ డిగ్రీలు కూడా పైన ఏవైతే గ్రూప్స్ చెప్పామో ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు. లాస్ట్ టైం అయితే కనుక ఇంటర్మీడియట్ ఇచ్చారండి. ఇప్పుడు ఇంటర్మీడియట్ కూడా అంటే ఈ టైప్ గ్రూప్స్ ఉన్నవన్నీ కూడా ఎలిజిబుల్ అవుతారు అనమాట. సో అందుకే అందరూ కూడా ఎలిజిబులే. అందుకే 9,900 పోస్టులు అన్నమాట అండి. ఒక్కటేనండి, ఆర్ఆర్బీకి మీకు అప్లై చేసినప్పుడు ఫోటో అన్నది బ్యాక్గ్రౌండ్ వైట్ కలర్లో ఉండాలి, లేటెస్ట్ ఫోటో ఉండాలండి. అలాగే మీ సిగ్నేచర్ కూడా. అదే మెయిన్ ప్రాబ్లం అవుతుందండి. మీరు ఇప్పుడు అప్లై చేసేస్తున్నారు ఏదో సెల్లో తీసుకున్న ఫొటోస్, తర్వాత అది రిమార్క్ కింద మళ్ళీ అప్లోడ్ చేయమంటున్నారు. మెయిల్ చూసుకున్న వాళ్ళైతే అప్లోడ్ చేస్తున్నారండి, మెయిల్ చూసుకోలేని వాళ్ళు మిస్ అవుతున్నారు కదా, ఒక అప్లికేషన్ పోయినట్లే కదండి. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఒక బ్యాక్గ్రౌండ్ వైట్తో ఫోటో తీసుకొని రెడీగా ఉండండి అనమాట. సో మరి ఏప్రిల్ 10th నుంచి అనమాట. ఈ వీడియో ఏంటంటే నోటిఫికేషన్ వచ్చిందని మీకు తెలియజేయడానికి, మళ్ళీ ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయినప్పుడు మీకు మళ్ళీ నేను వీడియో చేస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.